ఈ ఊరు మొత్తం మునిగింది. ఇది కూడా మునిగింది. పది పదిహేను రోజులు అయితే కోసురు కావచ్చు. ఇట్లా మంచిగా పంపిస్తుంది. ఇగో ఇలా బావి ఉంటుంది, ఈ బావి కూడా మునిగింది. అది అయితే ఆనవాళ్ళు లేదు. వాళ్ళని చూస్తే ఉత్తిగానే ఉన్నా అనుకుంటారు ఇక. అయినోరి ఇది కూడా ఓసురు కావచ్చు ఇంకొక పదిహేను రోజులు ఇరవై రోజులు అయితే. వీళ్ళు బోర్ ఉంటుంది, ఆ బోర్ కూడా ఆను ఊరకు ఇదేంది గల్లకెళ్ళిపోతాను ఏమో నీళ్ళు. చూసిర్రా, మొత్తం నీళ్ళు మునిగినాయి. అలా పాము పడ్డట్టుంది ఆల్రెడీ. ఇది మొత్తం నిండింది ఇక.
ఇదే ఇదే కానీ
ఈ ఊరు మొత్తం మునిగింది. ఇగో ఇట్లా ఒక నాలుగు నాలుగు సంవత్సరాలు అవుతుంది ఇట్లా మొత్తం ఇది మునగక. చెరువు మొత్తం మునిగింది. ఇక చెరువు మునిగితే మనకు బాట మునిగినట్టే. ఇది బాగానే పెద్దగా ఉండే ఊరి. ఇది మొత్తం ఇక్కడ వరకు మునిగింది. ఇక్కడికి వస్తానే నీళ్ళు, కొద్దిగా చిన్నగా పోవాలి. ఓ ఇక్కడ విని అమ్మో ఇలా ఫోన్ పడితే ఏమన్నా వస్తాడా శ్రీకాంత్ అన్న? వస్తాను వెనకాల నిమ్మలంగా ఫోన్ మాట్లాడుకుంటూ వస్తాను. ఓ అక్కడ తట్టినాయి కదా నేను నీళ్ళు, ఎర్రగా ఉన్నాయి నీళ్ళు అయితే మొత్తం.
పొక్కలలో ఒకరు అంటారు
అదే సంటారునే వస్తాను, బండి వచ్చే బాట తెలియదు మనం. ఇంకా మీది మాడి కూడా మునుగుతవచ్చు, చూద్దాం.
ఇంకా కానీ
వస్తాను రాని. అక్కడ వరకు పోతే మనం మొత్తం మునుగుతాం కావచ్చు, చూపిస్తాం మీకు. ఇక్కడ వరకు పోతే మొత్తం మునుగుతాం. అక్కడ వేదాక చూపిస్తా వీడియో, అక్కడ వేదాక కంటిన్యూ చేస్తా. ఇది కూడా మునిగింది. ఇలా ఆశ ఈ సంవత్సరం వీళ్ళంతా పాపం. ఇగో ఈ బావి అయితే ఆనవాళ్ళు లేకుండా అయిపోయింది. లేక వాళ్ళన్న చూడని వాళ్ళు పోతే అలా పడితే వస్తారు ఇక ఈత రాపోతే. ఈ ధరలు కూలి అంటే కథమే కదనే. అలా చెట్టు కూడా కూలింది.
ఇప్పుడు వారికి ఎప్పుడు ఊళ్ళో కానీ ఊళ్ళో చెప్పలేము అది.
గట్టిగా పడ్డప్పుడే కూలే, ఎప్పుడేం కూలుతాయి ఇక. ఈ మాడి మొత్తం మునిగిపోయింది ఇక. ఇది తెరడు కష్టమే పట్ల. అటు కింది మాడి దాకా ఉంటుంది. ఇది కూడా పోయింది. దీంట్లో కూడా ఫుల్ నీళ్ళు ఉన్నాయి. గట్టిగా పడితే ఇవి కూడా మునగవలసినాయి ఇంకా. కాకపోతే మునగలు ఏమున్నా అప్పుడెప్పుడు అంత మునిగింది కానీ
ఈ బావు
పోవా ఇవి.
ఈ బావు
ఈ గడ్డ ఒక్కటే ఉంటుంది ఎప్పుడైనా ప్రతి సంవత్సరం అంతా మునుగుతుంది బాట. ఎందుకంటే ఇక్కడ గడ్డ ఉన్నది కాబట్టి ఇది ఒక్కటే మునుగుతుంది అంతే.
ఇట్లనైతే మంచిగా పంపిస్తుంది ఇంకా చెరువు. కొంచెం మళ్ళీ స్టార్ట్, మళ్ళీ అక్కడ దాకా ఉంటుంది గడ్డ దాకా చూపిస్తా అంతా. ఇట్లా స్టార్ట్ అయింది ఇక్కడ నుంచి పాదం మునిగేటట్టు. ఊర్లకు కూడా పోయినాయి. ఇంకో పది పదిహేను రోజులు అయితే కోసురు కావచ్చు. ఎక్కడ కోసురు ఇక, చైన్ మిషన్ వస్తుంది మన వాళ్ళకి. ఇక చైన్ మిషన్తోనే వస్తారు. ఈ సొప్ప కూడా పోయింది కావచ్చు, ఇంత సొప్ప కూడా మునిగింది. ఇట్లా మంచిగా పంపిస్తుంది మంచి
ఒక సంవత్సరం రోజు చెట్లు కూడా అవుకోలేరా?
ఘోరం.
మూడేళ్ళు అవుతుంది, నాలుగేళ్ళు అవుతుంది కానీ
నాలుగేళ్ళు అయింది కరెక్ట్గా.
చెట్లు సేమ ఈ మొత్తం ఈ గడ్డ కూడా నిండింది.
అప్పుడా ఈ మడి కూడా నిండింది.
బర్రెలు తెచ్చినప్పుడు మా బాట దొరకదు, పొలాలకి వెళ్ళొచ్చు.
అప్పుడు పొలాల
ఇప్పుడు ఎగ్గురు వాడితే వచ్చింది. కానీ ఆ మామ పొలం ఉంటే అంత మునిగేదా
ఏ ఇగో ఇక్కడ దాకా వచ్చినాయి నీళ్ళు. ఇగో ఇక్కడికి వచ్చినాయి, కాకపోతే అక్కడ పోయినట్టున్నాయి. ఇగో ఇలా బావి ఉంటుంది, ఈ బావి కూడా మునిగింది. అది అయితే ఆనవాలు లేదు. పొలాన్ని చూస్తే ఉత్తిగానే ఉన్నా అనుకుంటారు ఇక. ఇగో ఈ ఊర అయితే మొత్తం మునిగింది, చూపిస్తాం మంచిగా. ఇగో చూడుర్రి అయినోరి.
అయినా.
ఇది కూడా ఓసురు కావచ్చు ఇంకొక పదిహేను రోజులు ఇరవై రోజులు అయితే. వీళ్ళు బోర్ ఉంటుంది, ఆ బోర్ కూడా ఆను ఊరకు ఇదేంది గలకెళ్ళి పోతాను నీళ్ళు. చూసిర్రా, పైప్ లైన్లకెళ్ళి పోతాను నీళ్ళు. అంటే పైప్ లైన్లకైనా అవతల పోయి నీళ్ళు మళ్ళీ అవతలకి వస్తాను. షాట డబ్బా కూడా పోయింది ఇక అలానే. ఊరైతే ఘోరం. ఇగో అక్కడ దాకా ఉంటుంది, ఇగో అక్కడ దాకా ఉంటుంది అనమాట. ఇగో అక్కడ దాకా ఉంటుంది. అదంతా చెరువు కింద కొట్టుకుపోయింది. ఇదంతా ఒక్కటే మడి ఉన్నది. ఇగో దీని ఈ బావి గడ్డ ముందర కూడా ఒకటి బావి ఉంటుంది, చూపిస్తే అది కూడా మీకు. ఇంకా అది ఎట్లున్నదో నేను కూడా చూడలే. పొద్దుగాల వేరే తిరిగి వచ్చినాం. ఆ వీడియో ఆ వీడియో అయితే ఈ వీడియో తర్వాత పెడతా. అదొక నిమిషం ఉన్నది కావచ్చు. ఇదైతే అంతగానో ఏం మునగలే. ఇంకో దీంట్లో కూడా వచ్చినాయి నాయన నీళ్ళు. ఇంకా ఇది కూడా మొత్తం మునిగింది. ఇది వాళ్ళు చేస్తలేరులే కానీ ఇది ఇది అయితే ఆనవాళ్ళు కూడా లేదు. మొత్తం మొత్తం ఇది అక్కడ దాకా మునిగి ఉంటుంది, ఓ దూరం ఉంటుంది.
ఇగో పొడి దీంట్లో కూడా పోయినాయి నీళ్ళు. ఈ చెరువు కింద ఉన్న వాళ్ళ కష్టమే పాపం. ఈ బాధ మనకు తెలియదు కానీ మన చెరువు కింద లేవు కాబట్టి ఎర్రగా ఉన్నాయి నీళ్ళు. నేను పట్టుకుంటే ఇయ్యక చెప్పు ఇదే నేను పట్టుకుంటే ఏం పట్టుకుంటా పో.
ఇది పక్క ఉంటుంది, అటు పోకు, నేను పోయినట్టు ఇటు పక్క ఉంటుంది, ఇటు పక్క ఉంటుంది.
ఓకే, ఆ నీళ్ళలో పెడితే మంచిగా వస్తుంది పట్టుకునే బదులు. చూడు ఇగో ఇట్లా పట్టుకోగానే వస్తుంది. ఇక్కడ పొక్కే ఉంది. దీంట్లో అప్పుడు పాము ఒప్పించింది ఒక సంవత్సరం అయితే, పెద్ద పాము. ఇగో కట్టెల నీళ్ళకైనా పెట్టారు కానీ పెద్దగా అవుపించుండే ఆ సంవత్సరం. ఇట్లా అయితే ఇంకా మంచిగా అవుపిస్తుంది. ఇగో ఈ మాడు కూడా మునిగింది. కరెక్ట్ లాక్డౌన్లో వచ్చింది సిచ్యువేషన్, మళ్ళీ ఇప్పుడు వచ్చింది సేమ్ ఇట్లనే ఇక.
ఇంకా పదిహేను రోజుల పోతుంది బాగా.
ఏ ఏం తేలుతుంది మొత్తం మునిగిపోయి.
వెళ్తుంది కానీ
దీనిలో వాళ్ళు వరి పెట్టలే కదా నీ సంవత్సరం ఇంక పొలం వల్ల వేణు బాబాయ్ వాళ్ళు
పెట్ట ఎవరు పెట్టకుండా ఆయన ఒక్కడో పెట్టినా ఒక్కటి ముందు.
వాళ్ళ ఒక్కటే పెడితే ఒక్కటే మునిగింది. ఇట్లా పట్టుకొని నెట్టుకోవాలి క్యాన్. ఇక మత్తడి కూడా చూపిస్తా అట్నే వీడియోలో, షార్ట్ వీడియోలో చూపించినా కదా, కానీ అప్పుడు మత్తడి వేయలే కదా, ఉత్తిగా ఉండే చెరువు అక్కడ దాకా నిండలే. నేను అప్పుడు చూపెట్టినప్పుడు ఇప్పుడు చూపిస్తా. గీడ కొంచెమే ఉండే అప్పుడు. వినాయకులు వేసిన చెరువు కూడా ఇదే. అప్పుడు నేను వ్లాగ్ అప్లోడ్ చేసిన కదా, ఒక అక్కడ వేసారు మధ్యలో, అటు పోతే క్లారిటీగా అవుతుంది. ఈ వీడియో ఎంత లాంగ్ అయినా అప్లోడ్ చేస్తా, కట్ చేయకుండా అంత అంత చూపించడానికి. ఒకడ మధ్యలో వేసారు అనమాట అప్పుడు. ఏదో ఈడ కూడా ఒక గడ్డ మునగలే అంతే, ఎక్కడ అంతటా గడ్డలే ఉన్నాయి. ఈడ కూడా బాగుంటుంది. ఇది కూడా మొత్తం అలాగే పోయింది ఇక. ఇది కూడా ఇది అయితే ఎప్పుడు ఎప్పుడైనా మునుగుతుంది ఇది. ఇక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్. ఇప్పుడు మంచిగా సాఫ్ చేసారు కానీ అప్పట్లో మొత్తం ఇదంతా చెట్లే ఉండే.
జీవితం మాత్రానికి మనం గుర్తు అంతా తీసుకుంటాం.
దీని దీనికెళ్ళే రావాలి. పొద్దుగాల అట్లా గుట్ట మించి వచ్చినాం అనమాట. అది కూడా అది కూడా పెడతా వీడియో, కొంచెం ఉండే అది అది కూడా దీనిపైన క్లిప్ యాడ్ చేస్తా చూడుర్రి. పొద్దుగాల గుట్ట మించి వచ్చినాం. ఇప్పుడు ఇట్లా రెండు ఉంటే వినాకులు గిన్నె వేసి పెడితే రెండు లేక అక్కడ వేసినాం, ఉతికిన నిలబెట్టినాం మొన్న. ఇగో ఈడ ఓల కూడా కట్టిర్రు ఆల్రెడీ. అలా చేపలు పడే ఏం పడాయి కానీ కొంచెం చిన్న చిన్న పిల్లలు ఉండే మొన్ననే పోసిర్రట. అలా పడితే పడియో తెలియదు కానీ ఓలన అయితే కట్టిర్రు. అలా పాములే ఉంటాయి, అలా ఓల చేపలు ఉన్నాయి కానీ. ఇక్కడ పోవాకు మళ్ళీ స్టార్ట్ చేసారు పోవాకు. మొత్తం నీళ్ళు మునిగినాయి, చెరువు ఆనమా లేకుండా పోయింది. ఇట్లా పట్టుకో బాబు, నీళ్ళ దేక్కుంటా. అలా పాము పడ్డట్టుంది ఆల్రెడీ. ఇక వీడియో నాకు తింటే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇంత ఫ్లోలో వస్తుంది మత్తడైతే బాగానే వస్తుంది స్పీడ్గా నీళ్ళు. ఇంత హెల్ప్న వరుసుకొని వస్తాయి.
నేను వస్తా బాగా పోతా తిట్టిన పని చేస్తాడు.